మన జనరేషన్ వాళ్ళకి ఈ కూర యొక్క రుచి, కమ్మదనం మన అమ్మమ్మ వాళ్ళు కానీ నానమ్మ వాళ్ళు కానీ చేసి పెడితే కానీ తెలియదండి. ఏంటా అంతలా ఉన్న కూర అనుకుంటున్నారా? ఎండి నెత్తళ్ళు గుడ్లండి. దీన్ని మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలోకి దీన్ని మంచిగా కలుపుకొని తింటే ఆ టేస్టే చాలా వేరండి. మా అమ్మమ్మ చిన్నప్పుడు ఎప్పుడు నా కోసం చేసేది. ఇది చాలా అంటే చాలా బాగుండేదండి ఆ టేస్ట్. చాలా రోజుల తర్వాత ఆ ఒక్క రోజులు నాకు గుర్తొచ్చినాయి ఈ ఒక వంట చేస్తుంటే. ముందుగా నేను ఇక్కడ చెన్నైలో ఈ నెత్తలు దొరకటం చాలా అంటే చాలా కష్టం అండి. బిగ్ బాస్కెట్ డైలీలో నేను పెట్టుకున్నాను, చాలా ఫ్రెష్గా బాగున్నాయి కూడా. ముందుగా ఒక వేడి వాటర్లోని మంచిగా నెత్తళ్ళు ఒక 5 నిమిషాలని మంచిగా వాటిని నానేయాలండి. అప్పుడే ఏంటనంటే దాంట్లో ఉన్న చెత్త అంతా కూడా బయటకు పోతుంది. చూపించినట్లుగా దాని తల నుంచి దాన్ని వేడి చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక లోతైన పెనంలో నూనె వేసుకొని మంచిగా ముందుగానే ఎగ్స్ని, బాయిల్ చేసిన ఎగ్స్ని ఒక 2 తీసుకొని దాంట్లోనే పసుపు, కారం వేసి రెండు వైపులా కూడా మంచిగా మనకి ఫ్రై అయ్యేలా ఎగ్ని తిప్పుకోవాలండి. అందులోనే కొంచెం ఒక 2-3 చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు కూడా వేసి మంచిగా మగ్గనివ్వాలండి. చూసారా, ఫ్రెష్గా అప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి కూడా దంచుకొని కూడా వేసుకున్నాను. ఎందుకంటే ఆ యొక్క టేస్ట్ దానివల్ల వస్తుందండి. అది కూడా మంచిగా మగ్గించుకున్న తర్వాత అందులోనే మనం ఏంటంటే ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఎండు నెత్తళ్ళు కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 3 నుంచి 4 మీకు టేస్ట్ తగ్గట్టుగా చిన్నగా కట్ చేసిన టమాటాలు కూడా వేసి మంచిగా మగ్గించండి. మంచిగా మగ్గించినప్పుడు ఏంటనంటే మనకు అందులో ఉన్న ఆ స్మెల్ అనేది మనకు పోతుంది. చాలామందికి ఇది నచ్చదు కాబట్టి మీరు ముందుగానే సాల్ట్ వాటర్, పసుపు వేసుకోవడం మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మంచిగానే మగ్గిన తర్వాత అందులోకే కొంచెం ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు కూడా వేసి కొంచెం పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకున్నానండి. అందులోనే కారం, ఉప్పు కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ముందుగానే కొన్ని మనం కొనుక్కునేటప్పుడు సాల్ట్ వేసినవి కూడా ఉంటాయి, చూసుకొని మీరు దాని ప్రకారం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ముందుగా ఫ్రై చేసుకొని ఎగ్స్ పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకొని మీకు గ్రేవీ ఎంత కావాలో దాని ప్రకారం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని దానిపైన మూత పెట్టి ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మనకు ఆయిల్ పైకి తేనంత వరకు కూడా మంచిగా మనము ఉడికించుకున్నాం అనుకోండి. అంతేనండి, రుచికరమైన పాత రోజుల్లో అమ్మమ్మ వాళ్ళు చేసే ఈ యొక్క ఎండు రొయ్యలు పచ్చిగుడ్లు యొక్క కూర రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. ఇలాంటి పాతవి నేను మా నాన్నమ్మ గారు, మా అమ్మమ్మ గారు చేసినవి మీకు కూడా చేసి పెడతాను. కమెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. Thank.